మరి ఈ సంవత్సరం ఎవరు రిపోర్టింగ్ చేశారో ఎలా చేశారో నాకు తెలియదు కానీ బట్ ఈ రిపోర్టింగ్ వల్ల ఆరు అవార్డ్స్ రావటం, టోబిప్ అవార్డు కూడా మనకు రావటం కూడా చాలా గొప్ప విషయం. వీటిలో గొప్పగా చెప్పుకోదగ్గది ఏంటంటే excellence award of zone president Subbarao. So గుర్తించారు, జోన్ లెవెల్లో గుర్తించారు. తర్వాత న్యూ జేసీ మెంబర్గా కుప్పాల శ్రీనివాసరావు రావటం కూడా చాలా గొప్ప విషయం. తర్వాత ఎగ్జిక్యూటివ్గా రావటం శివకోటి రెడ్డి. సో నే ఈ జేసీ వీక్కి నేను అనుకున్నది ఫస్ట్ వస్తుందేమో అనుకున్నాను, సెకండ్ వచ్చింది. ఇంపాక్ట్ వాళ్ళకి ఫస్ట్ వచ్చింది. సో బట్ ఎనీవే అప్పుడప్పుడు అర మార్కు రెండు మార్కులతో పోతాము, but we did excellent job. So I congratulate Subbarao, his team and entire of us for getting all these awards. Good good.
Subbarao గారు, వేదిక మీద మిత్రులు, జేసీ మిత్రులందరికీ నమస్కారం. కానీ ఈ సంవత్సరం బండెడు చాకిరీ చేసినట్టు సుబ్బారావు గారు అందుకు అనుకున్నన్ని అవార్డ్స్ రాలేదేమో అని నా ఫీలింగు. చాలా శ్రమపడ్డాడు, చాలా ప్రతి రూపాయి కూడా తను పెట్టుకొని ఎన్నెన్నో మంచి ప్రోగ్రాములు, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇవి చేయడం జరిగింది. కొన్ని అవార్డ్స్ వచ్చినాయి, అందులో మెయిన్ అవార్డ్స్ రావడం అనేది చాలా ఆనందం. అందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మిగతా అవార్డులు కూడా తెచ్చుకునేదానికి ఈ సంవత్సరం శబరి ఎడ్యుకేటెడ్ అన్ని చే ముందే ప్లాన్ చేసుకొని మరిన్ని ఒక గంపెడు అవార్డ్స్ తీసుకురావాలని చెప్పి మేము కోరుతున్నాం.
యాక్చువల్గా మన శివకోటి రెడ్డికి ఎప్పుడు శివకోటి రెడ్డికి ఎప్పుడో రావాల్సిన అవార్డు అని ఇన్ని సంవత్సరాలు తను కష్టపడిన దానికి ఒక ఆఫీసర్గా, లామ్ ఆఫీసర్గా కంగ్రాచులేషన్స్.
శివకోటి రెడ్డి గారు.
అలాగే న్యూ మెంబర్, నాకు ఆశ్చర్యం వేసింది శ్రీనివాసుని చూస్తే. ఎక్కడంటే జోన్కాన్లో ఎంజీపీ జడ్జీపీ జరుగుతూ ఉంది, జడ్జీపీనో లేకపోతే క్యాండిడేట్స్ రిటన్ టెస్ట్ జరుగుతూ ఉంది. నుంచొని అక్కడ అన్ని రాసుకుంటూ తర్వాత అక్కడ అరేంజ్మెంట్స్ చేస్తున్నాడు. ఈయన చాప్టర్లోనే కాదు జోన్లో కూడా సర్వీస్ చేస్తున్నాడు. అలాంటి శ్రీనివాస్కి నిజ నిజంగా ఈ సంవత్సరం శ్రీనివాస్ యాక్టివిటీని we need to appreciate.
చాలా హార్డ్ వర్క్ చేశారు.
చాలా జేసీ వీక్లో కానివ్వండి, జేసీ వీక్లో కూడా తనకి ఏమీ తెలియకపోయినా తెలుసుకొని చేయటం అనేది నాకు nineteen eighty eight Vishnu time గుర్తుకొచ్చింది. నేను నేను అదే సంవత్సరం జాయిన్ అయ్యా, ఆ సంవత్సరమే J C week chairman. So congratulation Srinivas and Sivakoti Reddy garu. Also I'm I congratulate each and every LOM officer, those who have worked for the organization in achieving these awards. Congratulations once again, President. Thank you very much.
నిజంగా విష్ణు సార్ చెప్పినట్టు మనం చాలా ఎక్స్పెక్ట్ చేసాం. నెంబర్ ఆఫ్ అవార్డ్స్ మనకి ఈరోజు జేసీసీకి ఈ అవార్డ్స్ మనకు కొత్త ఏం కాదు. కాకపోతే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఆ ప్రెసిడెంట్ కొత్త, అది ఆ టీంకు కొత్త, ఆ టీంకి ఆ యొక్క ఉత్సాహము అవి వాళ్ళు తీసుకునే ఆనందము అనేది మనం చెప్పలేము. ఎందుకంటే మేము అందరం కూడా పాస్టర్స్ అందరం కూడా అక్కడ అనుభవించి ఆ యొక్క టెస్ట్ చూసి వచ్చిన వాళ్ళం అన్నమాట. అయితే ఒకటి మనము మన యొక్క జేసీ ఒంగోలులో ఉన్న చిన్న లోపం ఏంటంటే మనం నెంబర్ ఆఫ్ ప్రోగ్రామ్ చేస్తాం, ఎక్స్పెన్సెస్ ఎవరు పెట్టినంత ఎక్స్పెన్సెస్ మనం చేస్తాము, కానీ రిపోర్టింగ్ మనది కరెక్ట్గా ఉండదు. ఎప్పుడైతే రిపోర్టింగ్ కరెక్ట్గా ఉంటుందో ఆ రిపోర్టింగ్ ఐజేసీకి పంపించేసి తర్వాత జోన్లో గ్రూపులో పెట్టి ప్రతి ఆఫీసర్కి కూడా ఇదిగో ఫలానా ఎల్ఓ ఈ విధమైన ప్రోగ్రామ్ చేశారు అనేది తెలియాలి. జేసీ మెంబర్స్ కూడా తెలిస్తే అవార్డ్స్ వచ్చేటప్పుడు కూడా మనకి ఏమైనా అవార్డు రాకపోతే ఏంది పలానా వాళ్ళు వాళ్ళు ప్రోగ్రామ్ చేశారు కదా, వాళ్ళకి ఎందుకు అవార్డు రాలేదు అనే డిస్కషను మనకి జోన్ కాన్లో వస్తుంది అన్నమాట. కాబట్టి ఎనీహౌ మనం చేసిన దానికి మనం సెవెన్ అవార్డ్స్ తీసుకొని వచ్చామంటే appreciate to the J C Ongole twenty five team.
ఫైనల్గా వచ్చేసరికి మరి ఇంక వాళ్ళ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి సంథింగ్, దానివల్ల మనం మొత్తానికి మెయిన్ అవార్డులోనే ఉన్నాము. సెకండ్ ప్లేస్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆఫీసర్స్ కూడా వర్క్ చేసిన వాళ్ళకి బాగానే శివకోటి రెడ్డి లామా ఆఫీసర్గా చక్కగా జేసీ వీక్ని మొత్తం నడిపించి, ఆ జేసీ వీక్ అనే కాదు, ఏ రోజు శివకోటి రెడ్డిని మనం లామా ఆఫీసర్గా మనం ఒక పని అడిగినా ఒక ట్రైనింగ్ అడిగినా కూడా కాదు అనకుండా పోస్ట్ ఇవ్వడం కానీ పార్టిసిపేట్ చేయడం కానీ శివకోటి రెడ్డి సపోర్టు చేశాడు కాబట్టి శివకోటి రెడ్డికి అవార్డు తగ్గింది. అలాగే న్యూ మెంబర్ కూడా శ్రీనివాస్ బాగా వర్క్ చేశాడు. ప్రతి అవార్డు కూడా చాలా వర్దీగా రావాల్సిన అవార్డ్స్ మనకి వచ్చినాయని అనిపించింది. కాకపోతే ఇంక రెండు అవార్డులు వచ్చింటే ఇంకా ఎక్కువ సంతోషంగా ఉండుండేదేమో, కానీ ఆరు అవార్డులు రావటం అంటే మెయిన్ అవార్డులు. సరే, ఏదేమైనా కూడా చక్కగా పనిచేసి చక్కగా వర్క్ చేసినటువంటి టీంని అభినందిస్తూ ఈ అవార్డులను స్ఫూర్తిగా తీసుకొని నెక్స్ట్ వచ్చేటువంటి ఇరవై ఆరు ప్రెసిడెంట్ కూడా ఎంఆర్ఎఫ్లు కరెక్ట్గా టైం టు టైం నెలాఖరు దాకా చూడకుండా ఏ రోజు జరిగిన ప్రోగ్రాం ఆ రోజు ఎంఆర్ఎఫ్లో కొట్టేసుకొని జాగ్రత్తగా మీరు ఇంకా మంచిగా చేస్తే ఇంకా మరిన్ని అవార్డులు వస్తాయని ఆ విషయంగా సుబ్బారావు టీంకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఇరవై ఆరు వాళ్ళకి కూడా ఆల్ the best చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
నేను రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఒకటి దాకా చేశాను సార్. అప్పుడు దాకా ఏంది ఎవరు ఏం చెప్పినా పాస్ట్ ప్రెసిడెంట్స్ చూసి ఇన్స్పైర్ అవ్వటము, అంటే సటన్ ఏజ్ దాటినా కూడా జేసీస్ మీద ఇంత ప్రేమ ఏందని అంటే ఫస్ట్ ఇన్స్పైర్ అయ్యింది మన విష్ణువర్ధన్ సార్ సారు షార్ట్ నైట్ dance చేశారు సార్. నేను అదొకటి ప్రతి ప్రోగ్రాంకి ప్రతి ప్రోగ్రాంకి మన పాస్ట్ ప్రెసిడెంట్స్ రావటం ఒకటి, వాళ్ళు మంచిగా గైడ్ చేయటం ఒకటి, ప్రతి ఒక్కళ్ళని అంటే యాజ్ ఇది జేసీస్ అంటే ఏజ్తో పని లేకుండా ఫ్రెండ్లీ నేచర్గా ఉండే మన జేసీఐ ఇది నాకు బాగా నచ్చింది సార్. అప్పుడు అప్పుడైతే రామకృష్ణ సారు మామూలుగా శాట్ ఎగ్జామ్ కానీ, తర్వాత ట్రైనర్ తెచ్చి చేసింది కానీ, కొన్ని కొన్ని అందరూ ప్రతి ఒక్క పాస్ట్ ప్రెసిడెంట్స్కి హృదయపూర్వక నమస్కారాలు సార్. ఈ అవార్డులు ఇరవై రెండు బిడ్ చేశారు సార్. అది మనము ఇంకా రాపోవటానికి కారణం ఏంటంటే జస్ట్ మేము చేసిన సర్వీస్ని ఈ నెల కాదు ఇంకో నెల ఇది చేద్దాం అని చెప్పి, అంటే జెడ్పీ రిపోర్ట్ చదివినప్పుడు నేను చూశాను, దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ లేవు సార్. మనం అంటే మనం సార్ నన్ను అడిగేంత ఇది లేదు, కానీ వాళ్ళు ఏంటంటే మనం ఏదైతే ఎంఆర్ఎఫ్లో అప్లోడ్ చేసామో అయ్యే ఇది అయ్యింది. బటర్ మిల్క్ ప్రోగ్రామ్ కానీ గ్రోసరీస్ కానీ ఈ మంత్ కాదు ఈ మంత్ అనుకుంటా. ఎప్పుడైతే ఎంపీ విజిట్ వచ్చిన కానీ మనం ఎంఆర్ఎఫ్లు పంపించలేదు సార్. ఎందుకంటే దానికి రవణ కానీ శ్రీకాంత్ అన్నే నైట్ కూర్చొని కొట్టేవాళ్ళు. ఈ మన వర్క్ ప్రెషర్ వల్ల మనం చేయలేకపోయాం. జేసీబీ కూడా ఫస్టే వచ్చేసార్, కానీ మనము అప్లోడ్ చేయటం లేట్ అయ్యింది. ఆ కొన్ని వరకే చేసాము. ఆ ఇరవై రెండులో ఇరవై ఇరవై వచ్చేసి లేడీ లామ్ ఒకటి మనకు లేదు, ఇంకోటి అయ్యి ఇరవై మటుకు ఖచ్చితంగా బిడ్ చేసాం. మూడు మటుకు ఒకటి జేఏసీలోకి వెళ్ళింది నందా అన్నది, ఈ ఇయర్ వస్తుంది అనుకుంది.
నిజంగా ఈ జోన్ లెవెల్లో బెస్ట్ అవుట్ స్టాండింగ్ లామ్ ఆఫీసర్గా అవార్డు వచ్చినందుకు నేను చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే ఈ అవార్డు ఈ అవార్డు నాకు ఒక్కడికి వచ్చినట్టు కాదు, లామ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా డెడికేటెడ్గా మన జేసీఐ ఒంగోలు లామ్ని ముందుకు తీసుకెళ్ళడానికి అందరూ హండ్రెడ్ పర్సెంట్ ఎఫిషియన్సీ తోటి వర్క్ చేశారండి. అది ఎలాంటి సంకోచం లేదు. అయితే ఆ అవార్డు అనేది నాకు ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఆశీస్సులే ఈ అవార్డు అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే పాస్ట్ ప్రెసిడెంట్స్ కానీ అందరూ కానీ నా మీద చూపించే ప్రేమ, దానికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. అయితే కొన్ని ఒక సందర్భంలో నేను వాళ్ళందరినీ హర్ట్ చేసినందుకు నన్ను మన్నించమని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. కానీ లామ్ పరంగా ఎలాంటి వర్క్ ఉన్నా ఏదున్నా కూడా నేను ఎప్పుడూ కూడా వెనకంజ వేయనని ఈ సందర్భంగా మాటిస్తున్నాను. అదేవిధంగా ఈ జేసీఐ ఒంగోలు లామ్లోకి రావడానికి ముఖ్య కారకులు ఇద్దరండి. ఒకటి మా మామయ్య గారు గురువు జాలిరెడ్డి గారు, అదేవిధంగా మరొకరు ఈరోజు మన మధ్యలో లేకపోయినా కూడా ఎప్పుడు ఆయన పేరు ఎప్పుడు మా మనసులో ఉంటుంది, మన జేసీఐ ఒంగోలు లామ్లో కూడా నిలిచి ఉంటుంది, కీర్తిశేషులు శ్రీ మండాది శ్రీనివాసరెడ్డి గారు. వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో నేను జేసీఐ ఒంగోలు లామ్కి మెంబర్గా జాయిన్ అవ్వడం జరిగిందనమాట. అది కసిబుసి నాగేశ్వరరావు సార్ టైంలో. సో ఆ సందర్భంగా వాళ్ళకి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నాగేశ్వరరావు సార్కి కూడా, అంటే ఆయన టైంలో అయిన వాళ్ళందరూ కూడా దాదాపు మంచి కసిగానే చేస్తున్నారు సార్.
కసిగానే చేస్తున్నారు.
ఆయన కసిని మాకు కూడా పంచారు. చాలా సందర్భాల్లో నన్ను ఎంకరేజ్ చేశారు. సార్ ఒక్కరే కాదు, ప్రతి ఒక్కరు కూడా నన్ను అన్ని విషయాల్లో నన్ను ముందుకు నడిపించారు. అందుకనే ఈ అవార్డు నాకు రావడం జరిగింది. అదేవిధంగా ఐపీపీ గారి సందర్భ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కూడా నాకు అవార్డు రావడం జరిగింది. So thank you, thank you one and all. ఎప్పుడు మీ ప్రేమ అభిమానాలు ఇదే విధంగా ఉండాలని, ఎప్పుడు మీ అభిమానాన్ని నేను ఎప్పుడు కూడా దాన్ని కించపరిచే విధంగా నేను నడుచుకోనని ఈ సందర్భంగా తెలియచేసుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ప్రెసిడెంట్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.
Outstanding J C I new member award పొందినందుకు నిజంగా నేను చాలా సంతోషంగా ఉన్నాను సార్. ఎందుకంటే నేను దాదాపుగా అంటే జనవరి ఫిఫ్త్ తర్వాత నేను జాయిన్ అయింది. మన ఇప్పుడు ప్రెసిడెంట్ ఉన్నటువంటి ప్రెసెంట్ ప్రెసిడెంట్ సుబ్బారావు గారు మనకి జేసీఐ బాగా ఉపయోగపడుతుంది యూత్ లెవెల్లో. మీకు ఆల్రెడీ నువ్వు ట్రైనింగ్స్కి తర్వాత సోషల్ యాక్టివిటీస్కి వెళ్తున్నావు కాబట్టి ట్రైనింగ్ లెవెల్లో మన జేసీఐ అనేది ముందుంటుంది, నీకు బాగా ఉప ఉపయోగపడుతుందని చెప్పి నన్ను జాయిన్ చేయడం జరిగింది. అలాగే జేసీఐలో జాయిన్ చేయడం సుబ్బారావు గారు అయితే జేసీఐలో ఉన్నటువంటి సభ్యులు కానీ జేఏసీ సభ్యులందరూ కూడా నాకు పూర్తి స్థాయి సహకారం అందించి నేను ప్రోగ్రామ్స్లో కానీ లేకపోతే నేను చేసిన ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా నాకు ప్రతి సపోర్ట్ ఇచ్చారండి. ఆ సపోర్ట్తోనే నేను ముందుండి వెళ్ళి ఈ మన నేషనల్ లెవెల్ ట్రైనర్స్ కానీ, నేషనల్ లెవెల్ మా ప్రెసిడెంట్కి చేసినటువంటి వ్యక్తులు కానీ, లేదా ఓల్డ్ ప్రెసిడెంట్స్ కానీ, మన జేసీ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సహకారంతోనే నేను ఈ యొక్క అవార్డు పొందానని చెప్పి నేను కోరుకుంటున్నాను. యాక్చు యాక్చువల్గా నాకు ఈ అవార్డు గురించి దాదాపు ఇప్పుడు కూడా నాకు అంత అవగాహన లేదు. ఎందుకంటే ఈ సంవత్సరమే జాయిన్ అయ్యాను. కానీ నేనైతే ఇచ్చిన పనిని సంపూర్ణంగా పూర్తి చేశాను. ప్రతి ప్రోగ్రామ్, ఎప్పుడు ప్రోగ్రామ్ జరిగినా కానీ ఆ ప్రోగ్రాంలో అటెండ్ అయ్యాను, టైం టు టైం అటెండ్ అయ్యాను, ఇచ్చిన చెప్పిన పని చేశాను. అదే సార్ నేను చేసింది. దాన్ని గుర్తించి నాకు ఈ అవార్డు ఇచ్చినందుకు జోన్ లెవెల్ కానీ మన జేసీఐ ఒంగోలు తరపున కూడా అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను sir. Thank you.
Evening one and all. అందరం కూడా ఇటీవల రెండు వేల ఇరవై ఐదు భరత్ అనే నేను జోన్ కాన్కి వెళ్ళి చాలా అక్కడ ఆనందంగా మనం అనుకునే అన్నీ కూడా సాధించుకొని వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి మన జేసీఐ ఒంగోలు యాభైయో సంవత్సరంలో చేసినటువంటి కార్యక్రమాలన్నిటికీ కూడా మనందరినీ కూడా గుర్తించి, అఫ్కోర్స్ మనం ఇరవై రెండు అవార్డులు బిడ్ చేసామండి. అయితే యాజ్ ఏ జోన్లో ఉండగా వాళ్ళు డిస్కస్ చేసిన దాన్ని బట్టి అందరికీ కూడా సమపాలన చేయాలి అనే ఉద్దేశంతో ఆ అవార్డ్స్ అనేవి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అది మనం గమనిద్దాం. అందుకో ఎక్కువ అవార్డులు ఇరవై ఎనిమిది మనకి ఉన్నటువంటి నలభై లాముల్లో నలభై లాముల్లో ఎక్కువ అవార్డ్స్ తీసుకున్నటువంటి లామ్ ఏదైనా ఉంది అంటే కేవలం ఏకైక లామ్ జేసీఐ ఒంగోలు అని మీ అందరి ముందు చెప్పడానికి చాలా ఆనందిస్తున్నాను. అయితే requesting the past presidents and past leaders of J C I Ongole అందరూ కూడా వచ్చేసి వచ్చినటువంటి లీ అవార్డ్స్ని మన ప్రెసిడెంట్ గారికి అందజేయవలసిందిగా కోరుచున్నాం. President, outstanding local organization of J C I India zone twenty six winner winner award
me secretary రాలేదా?
Goes to Medisetti Subbarao.
requesting
I request the first.
runner up award is presented to J C I Ongole president.
Naidu.
Requesting J F S Nandakumar garu, Gandhavala Balakrishna garu, please come to the dais and honour to the president and the team
నేను మీటింగ్లో ఉన్నాను, మళ్ళీ వస్తాను.
J C B chairman.
and J C.
I have two very special announcement to make, sir. ఈ రీసెంట్గా మనకు జూలైలో జరిగిన మిడ్కాన్ ప్రోగ్రాంలో అత్యధిక రిజిస్ట్రేషన్స్ చేసినందుకు ఆ మిడ్కాన్ హోస్ట్ భీమవరం టీం వాళ్ళు మన ప్రెసిడెంట్ సుబ్బారావు సార్కి Hyderabad Vijayawada to Hyderabad air ticket sponsor చేశారండి.
So I request our elected Z V P Varun garu to present it to our president. Announcement is the team fifty-first J C I uh, Ongole uh, L G B team announcement అండి. For that, for that the first name uh, I P P will be uh, J C Sub- Sen Subbarao garu, and elected president will be uh, J C Shabrinath, secretary J C K Veerabrahmam garu, treasurer J C K Srinivas garu. Sir, please come on to the dais. Joint secretary E S Vishnu garu, joint treasurer Bala Venkateswarlu garu ఉన్నారు.
ఏంటి ఏంటి అనౌన్స్మెంట్ ఏంటి?
L G B sir two thousand అదే ఫిఫ్టీ వన్ ఇయర్
L G B T announce. అలాగే వైస్ ప్రెసిడెంట్స్ జేసీపీ అనిల్ గారు, జేసీకే శివకోటి రెడ్డి గారు, జేసీటి వెంకటేష్ గారు,
వెంకటేష్ కూర్చున్నాడు ఆయనేగా.
సార్ ఇద్దాం సార్.
వెంకటేష్
జేసీసి శివారెడ్డి గారు,
బాగా వర్క్ చేయండి ఈ సంవత్సరం.
జేసీ అఖిల్ గారు, జేసీ నాగార్జున రెడ్డి గారు, and the director zone direct I mean directors
అవి ఉన్నాయి.
Rajasekhar గారు, జేసీ రాజశేఖర్ గారు,
కాదు కాదు, చెప్పండి
జేసీ శేఖర్ గారు, జేసీ శ్రీనివాస్ గారు,
సార్.
ఏది అవార్డ్స్ అయ్యి?
జేసీ సుధీర్ గారు, జేసీ నరేంద్ర కుమార్ గారు, జేసీ వంశీ నూనె గారు.
Sir scene sir.